మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఎరువుల బ్లాక్ మార్కెట్ అన్నదాత పోరు కార్యక్రమంలో భాగంగా పిఠాపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ కార్యాలయం వద్ద వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంగా గీతా విశ్వనాథ్ ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. అనంతరం వంగా గీతా విశ్వనాథ్ మాట్లాడుతూ ఈ నెల 9వ తేదీన జరగబోయే అన్నదాత పోరు కార్యక్రమానికి పిఠాపురం నియోజకవర్గ రైతులు మరియు నాయకులు, వివిధ అనుబంధ సంస్థల నాయకులు, కార్యకర్తలంతా కలిసి రైతులకు అండగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసే అన్నదాత పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
ప్రైవేటు వాళ్ళు కొమ్ము కాయడానికి చేసిన పని ఇది. ఎందుకంటే పేదవాడి సంక్షేమం కానీ, పేదవాడి విద్య కోసం కానీ, పేదవాడి వైద్యం కోసం కానీ పట్టని ప్రభుత్వాలు మాత్రమే ఇలా చేయగలుగుతాయి. అసలు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఎన్ని కాలేజీలు ఉన్నాయి, స్వతంత్రం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి హయాం వచ్చిన తర్వాత ఒక్కసారే 17 కాలేజీలు మంజూరు చేయడం అంటే ఏ రకమైన మేలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేశారు? ఎందుకంటే మన అందరికీ తెలుసు, పేదవాళ్ళ యొక్క పిల్లలందరూ కూడా ఎక్కడో ఉక్రెయిను, ఎక్కడో రష్యాకి, ఎక్కడో చైనాకి, ఎక్కడికెక్కడికో తక్కువ ఫీజులకి వెళ్ళిపోయే పరిస్థితి లేకుండా ఇక్కడే వేలాది సీట్లను ఇక్కడే వచ్చే విధంగా అందులో దగ్గర దగ్గర 4 కాలేజీలు పూర్తయి ఎంతోమంది స్టూడెంట్స్ జాయిన్ అయ్యే పరిస్థితిలో ఉంటే మీరు దాన్ని ప్రైవేటీకరణ చేయడానికి చూస్తున్నారు అంటే పేద ప్రజలకి ఇచ్చిన మాట ఏంటి, చేస్తున్న పరిపాలన ఏంటి అనేది అర్థం చేసుకోలేని పరిస్థితిలో పేదలు కూడా లేరు, ప్రజలు కూడా లేరు. కానీ ఇప్పుడు ఏం చేయలేరు. మీ మాట నమ్మి ఈ అధికారంలో ఈ ప్రభుత్వం వచ్చింది. మీరు ప్రజలకి చెప్పింది ఒకటి, చేసింది ఒకటి అనడానికి ఇక్కడ రైతుల సమస్య ఒకటి, ఇక్కడ మెడికల్ కాలేజీలకు ఒకటి. కాబట్టి మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయటం అనేది పూర్తిగా ప్రజా వ్యతిరేక కార్యక్రమం. దీన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కూడా తీవ్రంగా ఖండిస్తుంది. మేము ప్రజలందరినీ కోరుతున్నాం, దయచేసి మీరేమీ మాట్లాడలేరు కానీ గమనించండి, ప్రతి పని గమనించండి, ఏ విధంగా జరిగిందో గమనించండి, మీరు తెలుసుకోండి ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు మంచి ప్రభుత్వం చేస్తున్నారు, ఎవరు పేరు ప్రజలకి మేలు చేసే ప్రభుత్వాన్ని ఇచ్చారు, ఎవరు ప్రజలకి కీడు చేసే ప్రభుత్వం. విద్యా వ్యవస్థను ఇప్పటికే రూయిన్ చేసేసారు, విద్యా వ్యవస్థ పూర్తిగా పోయింది. సగం ఇచ్చి సగం ఇవ్వక ఇబ్బంది పెట్టారు. రైతుకేముంది, 40,000 చెప్పారా మీరు? 2 సంవత్సరాలు అయిపోయిందా? మొదటి సంవత్సరం ఎత్తేసారా అన్ని స్కీములు, మొదటి సంవత్సరం ఎత్తేసారా? రెండో సంవత్సరం వచ్చేటికి 7,000 ఇచ్చి చేతిలో పెట్టి 33,000, ప్రతి ఒక్క రైతుకి 33,000 బాకీ ఉంది ప్రభుత్వం. తక్షణం 33,000 ఇవ్వండి మీరు, అప్పుడే మీకు ఇన్సూరెన్స్ కట్టమనో లేకపోతే మీ ట్యాక్స్ కట్టమనే హక్కు ఎప్పుడు వస్తుందంటే 33,000 రైతుకి వేసినప్పుడు వస్తుంది. అప్పుడు వరకు ట్యాక్స్ అడగడానికి వీల్లేదు. ఇన్సూరెన్స్ రైతులు కట్టరు, ప్రభుత్వమే కట్టాలి. ఇది మా డిమాండ్.